నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని ఐ లవ్ కావలి సెల్ఫీ పాయింట్ వద్ద మంగళవారం రాత్రి కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు కావలి టీడీపీ గెలుపులో కీలక పాత్ర పోషించిన గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి జన్మదిన వేడుకలు టీడీపీ నాయకులు అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. అభిమానులు బాణాసంచా పేలుస్తూ కేక్ కట్ చేయించి తినిపించుకుంటూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, దేవా, బిట్రగుంట టీడీపీ నాయకులు విజయ్, మనోహర్ యాదవ్, దేవరకొండ శ్రీను, నటుకుల సురేష్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా, తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా, తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్ళ
వర్గం గెలుపొందినటువంటి మన శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి రాజ్ కుమార్ చౌదరి గారు ఈ రోజున కావలి పట్టణ తెలుగుదేశం పార్టీయే కాకుండా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర వహిస్తూ కార్యకర్తలకి నాయకులకు అండదండగా ఉంటూ వారి యొక్క సాధక బాధకాలలో నేనున్నాను మీకు తోడంటూ ఉంటూ వారికి మనోధైర్యాన్ని కల్పించి ముందుండి నడిపిస్తున్నటువంటి మంచి వ్యక్తి, మంచి భావాలు ఉన్నటువంటి వ్యక్తి. ఇంతకు ముందుగా మా ప్రధాన కార్యదర్శి చెప్పినట్టు ఈ రోజున ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజీ కావలి పట్టణంలోనే ఒక ప్రముఖమైనటువంటి విద్యా సంస్థ. మంచి ఆలోచనలతో, మంచి నడవడికతో, మంచి ఉత్తమ ఫలితాలతో ఆ కాలేజీ నడిపిన విధానం మనం అందరం చూస్తున్నాం. అదేవిధంగా భర్తకు తగ్గ భార్యగా మా మేడం శ్రీదేవి చౌదరి గారు కూడా, సోదర సమానరాలు శ్రీదేవి చౌదరి గారు కూడా ఈ రోజున రాష్ట్ర పదవిలో ఉండడం, అదేవిధంగా ఆవిడ యొక్క తెలివితేటలు కూడా తెలుగుదేశం పార్టీ గెలుపులో కీలక పాత్ర వహించినాయి. ఇంతకు ముందు ఎప్పుడూ లేనటువంటి రాజకీయ చతురత గత ఎలక్షన్స్లో మనం చూసాం. 2024 ఎలక్షన్స్లో ఎక్కడ చిన్న తేడా జరగకుండా పార్టీని బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపినటువంటి వ్యక్తుల్లో ముఖ్యులు ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఈ దంపతులకు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో మరింత ఉన్నతమైన పదవులు రావాలని కోరుకుంటూ వారికి పట్టణ తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు తెలియజేస్తున్నాను.
నా జన్మదినం కావలిలో జరుపుకోవటం ఇదే ప్రథమం అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే నా పుట్టినరోజుకి నేను ఎవరికి దొరకను. ఈ సంవత్సరం మా నాయకులకి కార్యకర్తలకి దొరికా. ఎందుకంటే ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి సేవ చేసుకునే భాగ్యం నాకు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కల్పించారు. ఆయనకి అసెంబ్లీ ఉండడం వల్ల ఆ బాధ్యతలను నాకు అప్పగించి ఆ వెంకటేశ్వర స్వామిని జాగ్రత్తగా బ్రహ్మోత్సవాలు జరిపేటట్టుగా బాధ్యతలు నాకు అప్పగించినందువల్ల నేను ఈసారి బయటికి వెళ్ళలేకపోయాను. ఎందుకంటే 16వ తారీఖు దాకా ఉత్సవాలు ఎంతో ఘనంగా కావలి నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఇంతవరకు జరగని విధంగా కావ్య కృష్ణారెడ్డి గారు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిపించాం. దీనికి ఆ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కానీ సహకరించారు. ఆ సహకరించి దాన్ని బట్టే మేమందరం కూడా ఆ కార్యక్రమాలు చేయగలిగాం. చేసిన తర్వాత 2 రోజులు ఒళ్ళు నొప్పులు వచ్చి నిద్రపోదాం అనుకున్న లోపల మళ్ళీ నా బర్త్డే వచ్చి రాత్రి 12 గంటల నుంచి మా అభిమానులు అయితేమి, పార్టీ కార్యకర్తలు అయితేమి అందరూ రాత్రి 3 గంటల దాకా నిద్రపోని లేదు. మరలా ఈరోజు ఉదయం 6 గంటల నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి నాకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ముందు ముందు కూడా తెలుగుదేశం పార్టీ గత 5 సంవత్సరాల్లో పడ్డ కష్టం ఇప్పుడు లేకుండా చేయాలనే ఉద్దేశం మీద ఎమ్మెల్యే గారి కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా ఒక టీం లాగా పనిచేస్తున్నాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా మా దగ్గరికి వస్తే మేము దాన్ని అన్యదా భావించకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి. ఎమ్మెల్యే గారు కాపు కాస్తే ఆయన తరఫున మేమంతా సహాయం చేయాలనే ఉద్దేశం మీద మేమందరం సైనికుల్లాగా పార్టీ కోసం కష్టపడుతున్నాం. మా వైపు నుంచి ఏదన్నా పొరపాట్లు ఉన్నా కానీ మీరు మా దృష్టికి తీసుకురండి, మీరు ఈ పొరపాటు చేస్తున్నారని చెప్పినా కానీ మేమందరం సరిదిద్దుకొని చేసేవాళ్ళమే. మేమెవరో మమ్మల్ని టన్నారా అని అనిపించుకునే అంత లేవలు ఎవరు లేరు. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు నా జన్మదినాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన పట్టణ తెలుగుదేశం పార్టీ కానీ, అలానే నా అభిమానులు కానీ, నా శిష్యులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ, అలానే మా మహిళా కార్యకర్తలు, మహిళా నాయకులు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.